Narendra Damodar Das Modi ఈ పేరు చాలామందికి చాలా కొత్త కొత్త డిఫరెంట్ వైబ్రేషన్స్ అనేవి క్రియేట్ చేస్తుంటుంది. కొంతమందికి ఆ పేరు వింటేనే హడల్, కానీ కొంతమందికి ఆ పేరు వినంగానే ఒక ఇన్స్పిరేషన్. అలాంటి పరిస్థితుల్లో ఇన్స్పిరేషన్గా modiని తీసుకునేవారు, అలాంటి అంశాలపై ఇవాళ మనం చర్చిద్దాం. నరేంద్ర దామోదర్ దాస్ modi మొదటిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన డైరెక్ట్గా బీజేపీ పార్టీలో లేడు. ఆయన సంఘ్లో ఉంటూ బయట నుంచే పార్టీకి చాలా విధంగా సహాయాలు అందించేవాడు. అలా గ్రౌండ్ లెవెల్లో ఆయన వర్క్ చేస్తున్నప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటి అని అంటే, పార్టీలో కేవలం సీనియర్లు ఉంటే మాత్రమే సరిపోదు, సీనియర్ల ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే యువతరం కూడా పార్టీలో ఉండాలి. పార్టీలో ఉండటం అంటే కేవలం ఏదో చిన్న చిన్న పార్టీకి సంబంధించినటువంటి పదవులను అలంకరించడమే కాదు, ప్రభుత్వంలో కూడా యువత పాత్ర ఎక్కువగా ఉండాలి. ఎందుకు అనంటే పైనుంచి పెద్దలు ఎంత మంచి ఐడియాలజీని లేకుంటే ఐడియాస్ని తీసుకొచ్చినా కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి అది అందించాల్సిన బాధ్యత యువతరం నాయకుల పైననే ఉంటుంది. Best example for Modi giving support to youth leaders అనే దానిపైన మనం కొన్ని పేర్లు గుర్తు తెచ్చుకుందాం. లదాఖ్ నుంచి కనుక తీసుకుంటే జామ్యాంగ్ తేస్రింగ్ నామ్యాల్, లదాఖ్ నుంచి ఆయన ఎంపీగా ఉన్నారు. లదాఖ్ మొత్తం కూడా ఇప్పుడు యూటీగా ఉన్న, ఇంతకు ముందు మొత్తం లదాఖ్కి ఒకటే ఒక్క ఎంపీ ఉండేది, అది కార్గిల్ ఏరియా నుంచి వచ్చేవారు. లదాఖ్ మొత్తాన్ని కూడా ఒకటే ఎంపీ శాసించేవాడు. అలాంటి ఎంపీ ఒక యూత్. ఆర్టికల్ 370 సమయంలో అమిత్ షా గారి స్పీచ్ ఎంత ఫేమస్సో, modi గారి స్పీచ్ ఎంత ఫేమస్సో, అలానే జామ్యాంగ్ తేస్రింగ్ నామ్యాల్ గారి స్పీచ్ అంత ఫేమస్. ఇది లదాఖ్లో. మరి తమిళనాడుకు వస్తే కుప్పుస్వామి అన్నామలై అనే వ్యక్తి. ఈ వ్యక్తి నిజంగానే మట్టిలో మాణిక్యం. పాపం ఐపీఎస్గా ఉన్నటువంటి ఆయన సమాజంలో మార్పు తీసుకొని వచ్చేదానికోసం ఆయన జాబ్కి కూడా చాలా ముందుగానే రిజైన్ చేసి సమాజంలోకి వచ్చారు. ఆయన ఏదో ఎన్జిఓ పెట్టుకొని ముందుకు పోవాలనుకునే సమయంలో నరేంద్ర దామోదర్ దాస్ modi లాంటి వ్యక్తి కింద ఆయన పనిచేయటం శ్రేయస్కరం అని చెప్పి ఆయన బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీలో జాయిన్ అయిన వెను వెంటనే ఆయనకి కీలక పదవులు ఇచ్చి తమిళనాడు అంటే కేవలం డిఎంకే ఏడిఎంకే మాత్రమే కాదు, బీజేపీ కూడా ఇక్కడ బలంగా నుంచుంటుంది అని యువతరం మీద modiకి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాడు అన్నామలై. ఇటు కర్ణాటక కనుక తీసుకుంటే తేజస్వి సూర్య లాంటి ఎంపీ, సౌత్ బెంగళూరు నుంచి ఎంపీగా ఉన్నటువంటి తేజస్వి సూర్య నేషనల్ లెవెల్లో చాలా బిల్స్ పైన తన ప్రసంగాలు చాలామందికి ఇష్టమే ఉంటుంది. తేజస్వి సూర్య లాంటి నాయకుడు కర్ణాటక నుంచి వస్తాడు అని కర్ణాటక బీజేపీ క్యాడర్ ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. తెలంగాణ కనుక ఉదాహరణగా తీసుకుంటే ఎన్నికల తర్వాత బండి సంజయ్ని ప్రెసిడెంట్ చేయాలనే ఉద్దేశం ఏదైతే ఉందో itself is an example for what Modi thinks about future generation politics. Bandi సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వానికి బండి సంజయ్ చూపించినటువంటి చుక్కలు ఇంతకు ముందు దాదాపు ఎవ్వరూ అంత డేర్ చేయలేదు. అటు కేంద్ర సపోర్ట్ ఉన్నా కూడా ఎంపిక నాయకుడు, రాష్ట్ర నాయకుడు ఎవరు అనే ఎంపిక పైన చాలా విషయాలు బేస్ అయి ఉంటాయి. అలా తెలంగాణలో బండి సంజయ్ కానివ్వండి, ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మధ్యప్రదేశ్ సీఎం కానివ్వండి, ఆయన ఒక యూత్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఇవాళ సీఎం రేంజ్కి వెళ్ళిపోయారు. ఇలా చాలా మార్పులు modi అండర్లో వచ్చాయి. అయితే ఇలా కొత్తగా వచ్చిన నాయకుల వల్ల modiకి అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, జయశంకర్ లాంటి వాళ్ళు, ఆయన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్, ఆయన చెప్పేది ఇంటలెక్చువల్ రేంజ్ వరకే చాలామంది అర్థం చేసుకోగలరు. కాకపోతే ఆయన చెప్పేటువంటి అంశాలు కానీ, లేకుంటే జయశంకర్ లాంటి వాళ్ళు, హర్దీప్ సింగ్ చాంద్పురి లాంటి వాళ్ళు, నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ చెప్పేవి అందరికీ అర్థం కావు. పండితులకి అటు పామరులకి ఇద్దరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే అనురాగ్ ఠాకూర్ లాంటి వాళ్ళు, తేజస్వి సూర్య లాంటి వాళ్ళు, కుప్పుస్వామి అన్నామలై లాంటి వాళ్ళు, జామ్యాంగ్ తేస్రింగ్ నామ్యాన్ లాంటి వాళ్ళు ఎంతోమంది వస్తే తప్ప పైన పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క వెనకాల ఉన్నటువంటి ఆలోచన గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త వర్గ కానీ లేకుంటే పేద ప్రజల వర్గ వద్దకు కూడా వెళ్ళగలుగుతుంది. లేకపోతే కరెక్ట్ యూత్ ఫోర్స్ కనుక ఒక పార్టీకి లేకపోతే ఎంత మంచిగా ప్రభుత్వాన్ని పాలించినా కూడా అది వ్యర్థమే అవుతుంది. అందువలనే modi ముందుగానే తను నాయకుడు కాకముంగటికే ఇవన్నీ పసిగట్టి తన సారథ్యంలో నడుస్తున్నటువంటి గవర్నమెంట్లో యూత్కి స్పెషల్ పొజిషన్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఇంకా కొన్ని అంశాలు కనుక చూసుకుంటే చాలా అంశాల్లో కొత్త కొత్త ఫ్యాక్టర్స్ అన్నిటినీ modi పాలిటిక్స్లోకి తీసుకురావటం జరిగింది. ఉదాహరణకి సోషల్ మీడియా ఏదైతే ఉందో, సోషల్ మీడియా 2014 వరకు కూడా ఎవరు ఏ పొలిటికల్ పార్టీ కూడా పెద్దగా పట్టించుకునేది కాదు. అయితే 2014 నుంచి 19కి వచ్చేసరికి ప్రతి ఒక్కటి డిజిటలైజ్ అయిపోయింది. క్రియేటర్ అవార్డ్స్ కానివ్వండి, లేకపోతే గేమర్స్తో ఇంటరాక్షన్ కానివ్వండి, ఇలా చాలా సందర్భాల్లో modi గారు చేస్తున్నటువంటి కొత్త కొత్త ప్రయోగాలు జాతికి అలానే యువతకి చాలా ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాయి. ఇలాంటి నాయకుడు మునుముందు తరాలు చూస్తాయో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఆయన సారథ్యంలో దేశం నడుస్తున్నప్పుడు ఈ దేశంలో ఉండటం అయితే చాలామందికి గర్వకారణంగానే ఉంటుంది. మరి ఇలాంటి అంశాలపైన యూత్కి ఎంపవర్మెంట్ చేయటంలో, యూత్ని రాజకీయంగా ముంగలు తీసుకొని రావటంలో modi గారి పాత్ర పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.